అందరికీ నమస్కారం. ప్రియమైన మిత్రులారా, ఈరోజు మీకు చెప్పబోయే అంశం ఏంటంటే, రైతులని, ముఖ్యంగా సన్న చిన్నకారు రైతులని ప్రభుత్వాలు, బ్యాంకర్లు, మరి బడా పారిశ్రామిక వ్యక్తుల చేతుల్లో ఎలా మోసపోతున్నారు అన్నది అంశం మీద మీతో ముచ్చటించాలనుకున్నాను. ఇది రైతుల్లో చైతన్యవంతం కలగాలి. వీటన్నిటికి ముందుగా నాకున్నటువంటి ఈ క్లారిటీ రావట్లేదు, సెల్ డిస్ప్లే పోయింది, తొందరలోనే కొంచెం బాగు చేసుకుంటాను. దయచేసి నీట్గా రాలేదని లేకపోతే ఇంకోలాగా బాగా లేదని చెప్పేసి మీరు దూరపడద్దు. మరి 2014లో ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు ఆనాడు ముఖ్యమంత్రి కావడానికి, వాళ్ళు ఎన్నికల్లో గెలుపొందడానికి ఎన్నికల ముందు ఇచ్చినట్టు వాగ్దానం ఏంటో తెలుసా మీకు? జ్ఞాపకం ఉందో లేదో ఒకసారి రైతులకి గుర్తు చేస్తూ ఉన్నాను. ఆయన ఎన్నికల్లో ముందు ఇచ్చినట్టు హామీ ఏంటంటే, రైతులకు రుణమాఫీ చేస్తాను. సరే, రైతులందరూ ఉప్పు తప్పిప్పు అయిపోయారు, బ్యాంకర్లలో పడలేకపోతాను, రుణమాఫీ చేస్తే మాకు రుణ ఉపశమనం కలుగుతుంది అని చెప్పేసుకొని వాళ్ళు సంబరపడి ఓటు మీద ఓటేసి గుద్దారు, అధికారంలో తీసుకొచ్చారు. తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పెద్ద మనిషి ఏం చేశాడో తెలుసా? 50,000 లోపు ఉన్నటువంటి రైతులకి ఎట్ ఎ టైం ఒకేసారి మాఫీ జరుగుతుంది. 51,000 కానీ వచ్చింది అనుకుంటే 5 దఫాలుగా రుణమాఫీ చేస్తానని చెప్పేసి తెప్పదాలేశారు. ఇది అక్కడి నుంచి మొదలైందండి రైతులకు కష్టాలు కూడా ఎక్కువగా. అయితే 50,000 లోపున్న ప్రతి రైతుకు కూడా రుణమాఫీ చేసి అక్కడి నుంచి విడతల వారిగా అన్నది చివరకు 2 విడతలు ఎగ్గొట్టారు, తీరలేదు. ఇప్పుడు అది ఎంత అలాగే అయింది తెలుసా? బ్యాంకర్లో తడిపి మోపుడు అయింది. అప్పుడు 50,000 తీసుకుంటే ఇప్పుడు 2-3 లక్షల వరకు రైతుల మీద భారం పడుతుంది. రైతులు ఆ రుణాలు సకాలంలో వడ్డీలతో సహా జమ చేసి కట్టకపోతే వాళ్ళకు ఉన్నటువంటి అకౌంట్లు, ఒక రైతు ఏమి ధాన్యం అమ్మాడు అనుకోండి, ధాన్యం డబ్బులు పడితే ఆ అకౌంట్ వాళ్ళ ఆధీనం, బ్యాంకర్ల ఆధీనంలో ఉంచుకొని వాళ్ళు బలవంతంగా వసూలు చేసి కట్ చేసుకుంటున్నారు, రైతు అనుమతి కూడా లేకుండా, ఖాతాదారుల అనుమతి లేకుండా. ఇది చాలా అన్యాయం కదా, చాలా దుర్మార్గమైంది. ఒకవైపు ఏమో రైతుల మీద నల్ల చట్టాలు తీసుకొస్తున్నారు, మరొక వైపు ఏమో బ్యాంకుల వాళ్ళు దాడులు చేస్తున్నారు రుణభారంతో. మరి ఒకవైపు ఏమో ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా మోసం చేస్తూ ఉంది. మరి రైతు అంటే అంత తక్కువ, అంత చులకన? రైతు లేకపోతే గడ్డి తింటామా మనం అందరమును? ఈరోజు బ్యాంకర్లు చేస్తున్నటువంటి విధానం ప్రభుత్వం దాన్ని ఖండించి సరిచేయలేవా? సరిచేయవలసిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉందా లేదా అని నేను అడుగుతా ఉన్నాను. ఇది సరైన విధానం కాదు.